నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి shiva sudheer sharma గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వారాహి నవరాత్రులు చేసుకునే ముందు అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఏ రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది ముందు మనం తెలుసుకోవాలి.
ఓకే, అవును.
ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్టు పూ పూజ చేసుకుంటూ వెళ్ళిపోతాము అంటే కరెక్ట్ కాదు కదా. ఒక విధానం ఉంటుంది, దానికి తగ్గ ప్రతిఫలం కూడా. అసలు ఏ దేవతకి పూజ చేసినా, ఏ దేవుడికి పూజ చేసినా ప్రతిఫలం మనం ఆశించాల్సిన పని లేదు.
ఓకే,
మనం మనస్ఫూర్తిగా చేస్తే భగవంతుడు తీసుకుంటాడు గ్యారంటీ, ఆ పూజని స్వీకరిస్తాడు. దానికి తగ్గ ఫలితం మనం అడగకుండానే. ఇప్పుడు దేవుడు అంటే ఏంటి నాన్న? లైక్ ఫాదర్, తండ్రి లాంటి వాడు. మనకి ఏం కావాలో ఆయనకి తెలుసు, ఏ సమయానికి ఏది ఇవ్వాలో, అవునా? అలాంటి వాడే భగవంతుడు.
అవును.
అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. చాలామంది కూడాను నాకు అది కావాలి, ఇది కావాలి, అట్లా కావాలి, ఇట్లా కావాలి, మొత్తం కోరుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ పూజలు ఏవైతే ఉంటాయో, మనం ఇక్కడ చేస్తున్నటువంటి పూజలన్నీ కూడా విగ్రహాలకు పూజ చేస్తుంటాం కదా. ఈ విగ్రహాలకి పూజ ఎందుకు చేస్తామనే విషయానికి వస్తే ముందు ముఖ్యంగా విగ్రహాల ఆరాధన మాని అసలు శూన్యాన్ని చూడగలిగినటువంటి శక్తి రావడం కోసం మొట్టమొదటి మెట్టు ఈ vigraharadhana.
ఓకే.
వివేకానందుడు ఒక శిష్యుడు వివేకానంద దగ్గరకు వచ్చాడు. స్వామి, నాకు ఒక మంత్రం ఇవ్వండి, సిద్ధి పొందాలని ఉంది అని అన్నాడు. సరే అట్లా అని ఇస్తానన్న, ఏం కావాలి? గణపతి మంత్రం ఇవ్వండి, నేను గణపతిని సిద్ధి పొందుతాను అని అన్నాడు. ఒక గణపతి మంత్రం ఇచ్చాడు. కొన్ని రోజులు జపం చేసుకొని వచ్చాడు.
ఓకే.
శిష్యుడు వచ్చి గురుగారి దగ్గరకు వచ్చి, గురుగారు నాకు ఇవాళ స్వామివారి ముఖార విందం కనపడింది, చాలు స్వామి నాకు సిద్ధించింది అన్నట. లేదు, ఇంకా కొన్ని రోజులు పోయి మళ్ళీ జపం చేసుకొని రాపో అన్నాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత జపం చేసుకొని వచ్చి, స్వామి ఇవాళ స్వామివారి వరదాభయస్తాలు నాకు కనపడ్డాయి, చాలు స్వామి నాకు సిద్ధించింది అన్నట. సిద్ధించలేదు, పోయి చేసుకొని రాపో మళ్ళీ అన్నట. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత స్వామివారి దివ్య పాదార విందాలు నాకు కనపడ్డాయి, చాలు చాలు స్వామి ఇంకా సిద్ధించినట్టే కదా అన్నట. ఇంకా సిద్ధించలేదు, పోయి చేసుకొని రాపో కొన్ని రోజులు జపం అన్నట. కొన్ని రోజుల తర్వాత వచ్చి స్వామివారి దివ్య సుందర సుమనోహరమైనటువంటి రూపం మొత్తం కనపడింది స్వామి నాకు, ఇక చాలు నా జీవితం ధన్యం అన్నట్ట. ఇంకా సిద్ధించలేదు, పోయి జపం చేసుకొని రాపో అన్నట్ట. అసలు సిద్ధించడం ఏంటి? కనపడింది కదా, మొత్తం విగ్రహం కనపడింది కదా, పార్ట్స్ పార్ట్స్ కనపడింది, మొత్తం టోటల్గా మొత్తం రూపం మొత్తం కనపడింది, సిద్ధించాలి కదా. వివేకానందుడు దృష్టిలో అసలు సిద్ధి అంటే ఏంటనే చెప్పడం కోసం చెప్తున్నా ఇది.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత తపస్సు చేసుకొని వచ్చాడు. మరలా వచ్చిన తర్వాత, స్వామి నాకు ఏం కనపట్టలేదు స్వామి, చీకటి కనపడుతుంది అన్నట. ఇప్పుడు నీకు సిద్ధించిందని చెప్పాట. అంటే ఏమీ లేదు, శూన్యం, భగవంతుడు నిరాకారుడు అని చెప్పే స్థాయికి వెళ్ళాలి అంటే మొట్టమొదటిగా ఆకారంతో మొదలు పెట్టాలి మనం. ఆకారం లేకపోతే ఇప్పుడు విగ్రహం ఎందుకోసం పెడతాం మనం? నిగ్రహం కోసమే పెడతాం.
విగ్రహ పూజ నిగ్రహం కోసమే. దేవుడు ఉన్నాడు, ఓకే, ఈ రూపంలో ఉన్నాడు కాబట్టి ఈయన పూజ చేస్తున్నాం. భగవంతుడు ఒక్కడే, నామాలు అనేకం. ఆయన శక్తులు ఏవైతే ఉంటాయో ఇన్ని రకాల శక్తులు ఉన్నాయి కాబట్టి ఈ శక్తుల నామాలే మనం దేవుడి పేరుతో పిలుస్తూ ఉన్నాం. ఒక మాట చెప్పాలంటే దేవుడు ఒక్కడే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయనకు ఉండేటువంటి శక్తులు. ఆంజనేయ స్వామి వారు అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, ఇంకే వెంకటేశ్వర స్వామి వారు అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, ఏవైనా సరే పేర్లు మాత్రమే వేరు. ఈ పేర్లలో వెంచుకుంటూ కూడాను ఆ శక్తి. ఇప్పుడు మీరున్నారు నాన్న, మన బాడీలో ఫేసు, చెయ్యి, చేతిలో ఫింగర్సు, ఫింగర్స్లో మళ్ళీ రేఖలు, అవునా? దీంట్లో ఎన్ని ఉన్నాయి కదా, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా మొత్తం ఫింగర్స్ కూడా. ఇలా డిఫరెంట్గా ఉండేటువంటి శక్తుల్ని ఆరాధిస్తున్నాం మనం, భగవంతుని ఆరాధ ఆరాధించడంలా. ఓ మాట చెప్పాలంటే ఆయన శక్తిని మాత్రమే పూజిస్తున్నాం మనం ఇక్కడ.
ఓకే.
అర్థమైందా? ఎవరికి ఇష్టమైన శక్తి వాళ్ళకి. ఇప్పుడు నాకు క్రికెట్ ఆడాలని ఉంది, రెండు చేతులు బాగుండాలి. రెండు చేతులు బాగుండడానికి ఆడడానికి కావాల్సినటువంటి శక్తిని ఎవరిస్తారో ఆ దేవతా శక్తిని, ఆ శక్తినే దేవతగా పూజిస్తున్నాం మనం.
ఓకే.
అర్థమైందా? టోటల్ వేరు. టోటల్ ఏంటి అసలు ఆయనకు ఆకారమే లేదని చెప్తా నేను. నిరాకార నిరంజనుడు ఈశ్వరుడు. ప్రపంచంలో ఎక్కడ రూపం కనబడదు ఎవరికి. ఆ స్థాయి ఎంతవరకు ఎక్కడ ఎక్కడికి వెళ్తే ఉంటుంది అంటే, ఇప్పుడు మనం వింటుంటాం హిమాలయాస్లో మునులు ఋషులు కొన్ని వేల సంవత్సరాల నుంచి వందల సంవత్సరాల నుంచి అఘోరాలు నాగసాధువులు తపస్సు చేస్తూ ఉంటారు కదా. వాళ్ళకి దేవుడితో పనే ఉంది? అక్కడ దేవుడు లేడు కదా, విగ్రహం లేవు కదా వాళ్ళకి. అంటే విగ్రహం లేనటువంటి శూన్యారాధనకి వెళ్ళేంత స్థాయి కావాలంటే విగ్రహం కావాలి. ఇది మొట్టమొదటి మెట్టు. ఓ మాట చెప్పాలంటే దేవుణ్ణి చేరడానికి అనేక రకాలైనటువంటి స్టెప్స్ ఉంటే, ఎన్నో కొన్ని వేల స్టెప్స్ ఉన్నాయి. వాటిల్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం చేస్తున్నటువంటి vigraharadhana. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడే ఉండకూడదు, విగ్రహాలు పూజలు ఇక్కడే ఉండకూడదు, ఇంకో స్టెప్ ముందుకు వెళ్ళాలి. ఎక్కడ అంటే పూజ దగ్గర నుంచి జపం, జపం దగ్గర నుంచి ధ్యానం, ధ్యానం దగ్గర నుంచి తపస్సు.
అంటే ఫస్ట్ పూజ అయితే ఇంపార్టెంట్ అంటున్నారా?
అంటే స్టార్టింగ్ స్టెప్ మరి అంతే కదా. పుట్టగానే ఏబీసీడీలు నేర్చేసుకొని మొత్తం మనం ఐఏఎస్ అయిపోతారా ఎవరన్నా? ఇప్పుడు ఐఏఎస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, పుట్టగానే అయిపోతాడా? నిదానంగా ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి చదువుకుంటేనే కదా వెళ్ళేది. సో భగవంతుడి దగ్గర చేరడానికి కూడా ఎన్ని రకాల సాధనలు చేసుకుంటూ వెళ్తేనే భగవత్ స్వరూపం అనేది మనకి ఏంటనేది తెలుస్తుంది. భగవంతుడు మనిషిని అన్ని జీవరాశులను పుట్టించాడు. పుట్టించిన తర్వాత ఒక్కొక్క దానికి జ్ఞానం అనేటువంటిది ఒక్కో చోట పెట్టాడు.
మనిషి దగ్గరకు వచ్చేసరికి ఆలోచించాడు, సముద్రంలో పెడదామా? లేదు, మానవుడు చాలా తెలివిగలవాడు, సముద్రాన్ని కూడా జయిస్తాడు. భూమి లోపల పెడదామా? మానవుడు ఇంకా తెలివైన వాడు, భూమి లోపల కూడా ఏదో ఒకటి గెలుకుతుంటాడు, బయటికి తీస్తూ ఉంటాడు. ఆకాశంలో పెడదామా? ఆల్రెడీ మనం తిరుగుతూనే ఉన్నాం కదా ఫ్లైట్స్ వేసుకొని, ఆకాశంలో పెట్టినా అక్కడ కూడా ఏదో ఒకటి చేస్తాడు, తెలుసుకుంటాడు. మరి ఎక్కడ పెడితే తెలుసుకోడు అంటే వాడి లోపల పెడితే వాడిని వాడు వెతుక్కోవటం మానేస్తాడు, బయట వెతుకుతుంటాడు. కాబట్టి వాళ్ళలోనే జ్ఞానం పెట్టండి అని చెప్పాడు.
ఓకే.
అర్థమైందా? మళ్ళీ మనం వెతుక్కోం.
అవును.
ఇక్కడ దేవుళ్ళు కూడా అదే చెప్తారు నాన్నమ్మ. రావణాసురుడు శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు ప్రతి నిత్యం కూడా. వెయ్యి శివలింగాలకి అభిషేకం చేస్తేనే భోజనం చేసేవాడు ఆయన. సహస్రలింగార్చన అంటారు దాన్ని. అంత శివభక్తుడు ఆయన.
ఓకే.
అలాంటి ఆయన శివుడి గురించి కొన్ని కొన్ని మంత్రాలు రాశాడు. ఇప్పుడు మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఇట్లా పట్టుకొని కూర్చో కూర్చొని పూజ చేస్తారు కదా, ధ్యానం చేస్తారు కదా, వీటిలోనే అంగన్యాస కరన్యాసాలని చెప్పి పది ఉంటాయి. అంటే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాల్ని కంట్రోల్లో పెట్టడం, లాక్ చేయటం, లాక్ చేసి పూజ చేసుకుంటాం. కానీ శివుడికి పూజ చేసేటప్పుడు రావణాసురుడు ఏం చేశాడంటే మహా అంగన్యాసం, మహన్యాసం అంటారు దాన్ని, మహా అంగన్యాసం. శరీరంలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ని లాక్ చేసి ప్రతి పార్ట్లో శివుణ్ణి నింపుకొని మనమే శివుడే, శివుడికి పూజ చేయడమే రావణాసురుడు చేసిన పద్ధతి.
ఓకే.
అర్థమైందా? ఆయన ఏం చెప్తాడు అంటే మహన్యాసంలో కూడా దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తచ్చేద అజ్ఞాన నిర్మాల్యం సో అహం భావేన పూజేత్ అంటాడు. దేహమే దేవాలయం, ఎక్కడా లేదు దేవాలయం, నీ దేహమే దేవాలయం. జీవో దేవ సనాతన, జీవుడే సనాతనం నుంచి వస్తున్నటువంటి దేవుడు.
ఓకే.
మరి ఎప్పుడు పూజ చేసుకోవాలి వాడికి వాడు అంటే తచ్చేద అజ్ఞాన నిర్మాల్యం. దేవుడి దగ్గర వాళ్ళు పెట్టిన పూలన్నీ రేపు పొద్దుడికి నిర్మాల్యం అని చెప్పి తీసేస్తూ ఉంటాం, అవునా? అలాగే మన మనస్సులో ఉండేటువంటి తత్ ఛేద అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞానం అనేటువంటి నిర్మాల్యాన్ని తీసేస్తే సో అహంభావేన పూజ నీకు నువ్వే పూజ చేసుకుని ఎవరు అక్కర్లేదంటాడు.
ఓకే.
సో అహంభావేన పూజ అంటాడు. అంటే మనకు మనమే పూజ చేసుకోవచ్చు. ఆ స్థాయికి వెళ్ళాలంటే ఏదో ఒకటి ముందు దారి మార్గం కనపడాలి కదా. ఒక దారి కనపడుతూ ఉంటే మనం పూ ముళ్ళున్నా రాళ్ళున్నా ఏరుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం, మన గమ్యం చేరుతాం. ఆ గమ్యమే పరమేశ్వరుడైతే మొట్టమొదటిగా మనకు కనపడుతున్నదే చిన్న దారి. ఈ దారిలో ప్రవేశిస్తే నిదానంగా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇదంతా ఎందుకు చదువుతున్నా అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి నవరాత్రుల ప్రభావం గురించి చెప్పాలని చెప్తున్నా. మనం vigraharadhana చేస్తున్నాం, అభిషేకాలు చేస్తున్నాం, అంటే వీటిలో కూడా సైన్స్ ఉంది నాన్న. విగ్రహాలకు అభిషేకం చేయడానికి కానీ, దేవాలయాల్లో పూజలు చేయడానికి కానీ, దేవాలయాల్లో అభిషేకాలు చేయడానికి కూడా వీటి కూడా కంప్లీట్ ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. వితౌట్ రీజన్ ఏమీ లేదు ఇక్కడ. ఇవన్నీ కూడాను మన సంప్రదాయం చెబుతున్నాం కదా, మన సనాతన ధర్మం చెబుతున్నాం కదా కదా సనాతన ధర్మం అంటే నమ్ముతావా? నువ్వు నమ్ము నమ్మకపో. సనాతన ధర్మంలో ఏముంది అంటే మనిషి మనిషిలాగా బ్రతకడానికి కావలసినటువంటి జీవన విధానమే ఉంది.
ఓకే.
దేవాలయానికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? సంప్రదాయ దుస్తుల్లో రాండి అని చెప్తారు.
అవును,
అవునా? చీర, చుడీదారు, మరి జీన్సులు గీన్సులు వేసుకొని రావద్దని చెప్తారు. మగవాళ్ళకైతే షార్ట్స్ వేసుకొని రావద్దని చెప్తాం, షార్ట్స్ not allowed అని చెప్తాం, అవునా? ఇక్కడ తమిళనాడు వైపు, కేరళ వైపు వెళ్ళండి, ఏ మగవాడు కూడా షర్టు వేసుకొని లోపలికి రావడానికి అధికారం ఉండదు దేవాలయంలోకి, షర్ట్ తీసేయాల్సిందే. ఆడవాళ్ళు కూడా, ఇంకా కేరళ మీరు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్తే ఆడవాళ్ళు కూడా లుంగీ కట్టుకోవాల్సిందే, లేకపోతే లోపలికి రానివ్వరు. డ్రెస్ ఉంది, ఇప్పుడు చీర ఉంది, చీర మీదైనా లుంగీ కట్టుకోవాల్సింది అంతే, లేకపోతే లోపలికి రానివ్వరు వాళ్ళు, వాళ్ళ సంప్రదాయం.
చీర కూడా కాదు. ఓకే
ఇక్కడ మేము దేవాలయంలోకి వెళ్తాం. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రతిష్ఠ చేస్తారు దేవుణ్ణి, విగ్రహాన్ని, అవునా? విగ్రహం ప్రతిష్ఠ చేసినప్పుడు ఏం చేస్తారు అంటే ముహూర్తం, ప్రతిష్ఠ ముహూర్తం ఉంటుంది కదా, ప్రతిష్ఠ ముహూర్తానికి చాలామంది కూడా విగ్రహం ప్రతిష్ఠ చేశారనుకుంటారు. విగ్రహాన్ని ఎప్పుడు ప్రతిష్ఠ చేయరు ముహూర్తానికి. విగ్రహం కింద యంత్రం ఉంటుంది, యంత్రంలో మంత్రాలు ఉంటాయి, ఆ దేవతకు సంబంధించినటువంటి బీజాక్షరాలు ఉంటాయి.
ఓకే
ఓకే, బీజాక్షరాలు అంటే ఏంటి? లైక్ మనకి ఇష్టమైనటువంటి ఒక ద్రవ్యం లాంటిది, ఒక వస్తువు లాంటిది అనుకుందాం. ఆ దేవతకు సంబంధించినటువంటి మంత్రాలు, ఆ మంత్రాలు పలుకుతున్నప్పుడు ఆ దేవతలకి కనెక్ట్ అవుతూ ఉంటారు వీళ్ళు. ఆ మంత్రాలను కూడా యంత్రంలో ఉంటాయి. ఈ యంత్రం పెడతారు ముహూర్తానికి. యంత్రం కింద ఏముంటాయి? అష్టధాతువులు అని చెప్పి ఎనిమిది రకాల ధాతువులు ఉంటాయి.
ఓకే
అలాగే నవపాషాణాలు అని చెప్పి తొమ్మిది రకాల పాషాణాలు ఉంటాయి. నవరత్నాలు తొమ్మిది రకాల రత్నాలు ఉంటాయి. నవధాన్యాలు ఉంటాయి, తొమ్మిది రకాల ధాన్యాలు ఉంటాయి. పాదరసం, తాళకం, అబ్రకం, మణిశిల, కృష్ణాభ్రకం, పాషాణం, జలపాషాణం, వృద్ధి పాషాణం, ఇలా చూసుకుంటే మొత్తం అరవై నాలుగు రకాల రసాయనిక పదార్థాలు మొత్తం దాంట్లో కలుపుతారు.
ఓకే
ఇట్లా చిన్న గుంటలాగా ఉంటుంది కదా విగ్రహం పెట్టేది. మీరు ఇవన్నీ వేసినప్పుడు చూడండి, కళ్ళలో మనకి తెలియనటువంటి ఒక శక్తి కనపడుతూ ఉంటుంది మనం చూస్తూ ఉంటే. యంత్రం పెట్టకముందే ఇవన్నీ పాదరసం ఎక్కువగా పోస్తారు. పాదరసం అంటే ఏంటి? ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుంది. దాన్ని పట్టుకోగలుగుతాం మనం? పాదరసం కింద పడితే, మెర్క్యూరీ కింద పడితే పట్టుకోగలుగుతాం మనం కదా, దానికి ప్రాణశక్తి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కలిపినప్పుడు ఒక శక్తి తయారవుతుంది. యంత్రం వాటి మీద పెట్టినప్పుడు యంత్రంలో ఉండేటువంటి మంత్రాలు యాక్టివేట్ అవుతాయి. విగ్రహానికి ఎప్పుడు కూడా డైరెక్ట్ విగ్రహం ఇట్లానే ఉండదు నాన్న, ఇట్లానే ఉండదు. విగ్రహం ఇలా ఉంటుంది, అంటే కింద ఒక కోసు లాంటిది ఉంటుంది, ఇది మొత్తం విగ్రహం.
ఓకే.
ఓకే, ఈ కోసుని యంత్రానికి టచ్ చేస్తూ ఉంటారు. యంత్రానికి టచ్ చేసినప్పుడు యంత్రంలో ఉండేటువంటి మంత్రబలం విగ్రహానికి వెళ్తుంది.
అంటే మంత్రాలు మనం చదివేటప్పుడు వాటి శక్తి అని విన్నాను. అంటే మనం రాసి అది పెట్టినా కూడా ఉంటుందా?
ఎస్, కరెక్ట్, మంచి మాట అడిగావు. యంత్రం ప్రతిష్ఠ చేసేటప్పుడు యంత్రానికి దాదాపుగా ఒక రెండు నెలల ముందు నుంచే మంత్ర ఉచ్చారణ చేసి, మంత్రం జపం చేసి దానికి ధారపోస్తారు శక్తిని.
ఓకే.
కాపర్ లోహాల్లో కూడాను అట్రాక్టివ్ పవర్స్ ఉండేవి కొన్ని ఉంటాయి నాన్న. వాటిల్లో దేవతలకి కాపర్ అంటే బాగా ఇష్టం.
సో కాబట్టి కాపర్తోనే యంత్రాలు చేస్తారు, బంగారంతో యంత్రాలు చేయరు ఎవరు కూడా. కాపర్తో యంత్రాలు చేస్తుంటారు. బంగారంతో చేయాలంటే స్థాయి కూడా ఎక్కువ ఉండాలి, వాటి శక్తి కూడా ఎక్కువ ఉంటుంది, కాదని చెప్పను. ఈ విగ్రహం పెట్టినప్పుడు కింద ఉన్నటువంటి ప్రాణశక్తి యంత్రానికి, యంత్రం నుంచి మంత్రశక్తి విగ్రహానికి అందుతుంటుంది. సిమెంట్ వేసేస్తారు చుట్టూ మొత్తం. ఆ యంత్రం ఎప్పుడు టచ్ అయ్యి ఉంటుంది కింద విగ్రహానికి పర్మనెంట్గా. మనం పూజలు చేస్తుంటాం, అభిషేకాలు చేస్తూ ఉంటాం. కిందున్న కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి రియాక్షన్ రావాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి వాటి నుంచి. అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం, ఇవి ఎప్పుడైతే కింద టచ్ అవుతూ ఉంటుందో వాటిలో రియాక్షన్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే, అవన్నీ ఎప్పటికైనా అలానే ఉంటాయి అవి?
పాజిటివ్ ఎనర్జీ ఎప్పటికీ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే
గర్భాలయం ఎలా ఉంటుంది? తల్లి గర్భంతో సమానమే గర్భాలయం, ఒకటే దారి, రెండో దారి ఉండదు. అవునా? ఈ పూజారి గారు కూడా షర్ట్ వేసుకొని ఉంటారు కదా, లోపలికి వెళ్తూ బయటకు వస్తూ ఉంటారు. ఆ ఎనర్జీ అభిషేకం చేసినప్పుడు ఏవైతే ఉంటుందో ఎనర్జీ మొత్తం గుడి చుట్టూ తిరుగుతుంటుంది. గుడికి ఎందుకు ప్రదక్షిణాలు చేయాలంటే దీనికోసమే. ఈ పాజిటివ్ ఎనర్జీ గుడి చుట్టూ తిరుగుతుంటుంది కాబట్టి మగవాళ్ళు షర్టు తీసేస్తే మగవాళ్ళ బాడీలోకి ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది. సో వాళ్ళు హెల్దీగా ఉంటారు. ఆడవాళ్ళకి ఎలా వెళ్తుంది మరి? ఆడవాళ్ళు డ్రెస్ వేసుకొని ఉంటారు కదా, అంటే కనీసం మంగళసూత్రాలైన బంగారం ఉండాలని ఎందుకు చెప్తారు అంటే బంగారానికి అట్రాక్టివ్ పవర్ ఎక్కువ కాబట్టి అక్కడ ఉండే పాజిటివ్ ఎనర్జీ గోల్డ్ తీసుకుని వీళ్ళ శరీరంలోకి ఇస్తుంది కాబట్టి వీళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం సహాయపడుతుంది. అయిపోయిందా? ప్రదక్షిణాలు చేశామా? మానవ శరీరం అతి ఉష్ణాన్ని తట్టుకోలేదు, అతి చల్లదనాన్ని తట్టుకోలేదు. వర్షం పడితే చికాకు, ఎండొస్తే చెమట, చలి వస్తే గజ పడిపోతూ ఉంటాం, దేనికి తట్టుకోలేం. అలానే భగవంతుడి శక్తిని కూడా ఎక్కువ తట్టుకోలేనటువంటి శక్తి మనకు వచ్చినప్పుడు, ఆ టెంపుల్లో ఉన్న శక్తి వచ్చినప్పుడు ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసరికి ధ్వజస్తంభం మన దగ్గర మనకి ఎంత కావాలో అంత ఉంచి మిగిలిన పవర్ మొత్తం రిసీవ్ చేసుకుంటుంది.
ఓకే.
పైన యాంటినా లాగా ఉంటాయి మీకు ఎప్పుడు కూడా, ధ్వజస్తంభానికి ఇలా ఉంటుంది, మూడు యాంటినాలు ఉంటాయి. అవునా? ఈ ధ్వజస్తంభం ఇది మొత్తం రిసీవ్ చేసుకొని ఊళ్ళో జనాలందరికీ పాజిటివ్ పవర్ పంచుతూ ఉంటుంది. ఇది టెంపుల్ అంటే. అర్థమైందా? టెంపుల్లో విగ్రహాలకు ఎందుకు పూజ చేయాలంటే దీనికోసమే చేయాలి మనం ముఖ్యంగా. ఆ పాజిటివ్ ఎనర్జీ అక్కడ ఇచ్చే తీర్థం కావచ్చు, ప్రసాదం కావచ్చు, అన్నీ హెల్తీగా ఉండేవి. తీర్థంలో దాదాపు లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి ఇట్లాంటివన్నీ వేసి తీర్థం ఇస్తారు, అభిషేకం చేస్తారు. వాటి వల్ల కూడా అక్కడ కెమికల్ రియాక్షన్ వస్తుంది. అవి తీర్థం తీసుకుంటే మనకి హెల్త్ వస్తుంది. దేవుడి దగ్గర అక్కడ లోపలికి తీసుకెళ్తున్నాం కదా, అక్కడ మనం దేవుడు అని చెప్తున్నాం. దైవశక్తి అంటే ప్రతి ఒక్కళ్ళు నమ్ముతాం, దాంట్లో అనుమానం ఏం లేదు. ఆ దైవశక్తి లోపలికి నైవేద్యం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పెట్టినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ ఆ ఫుడ్లోకి వెళ్ళిపోతుంది, అది ప్రసాదం అవుతుంది, అది మనం తింటున్నాం, మనం హెల్తీగా ఉంటాం.
ఓకే.
ఇన్ని కారణాలు ఉన్నాయి దీంట్లో. ఒక టెంపుల్లోకి వెళ్ళి వస్తే ఉపయోగాలు ఎన్ని ఉంటాయంటే ఇన్ని ఉంటాయి. అర్థమైందా? సో ఇక్కడ vigraharadhana చేసేటప్పుడు ఎందుకు చేయాలి అంటే మనం ఇళ్లలో చేసుకుంటాం, ఇళ్లలో యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ ఉండవు, కేవలం విగ్రహమే ఉంటుంది. ఇక్కడ నేనేం చెప్పాను, కింద కెమికల్స్, కెమికల్స్ మీద యంత్రం, యంత్రంలో ఉండే మంత్రం ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? విగ్రహం కదా కదా. అలానే అంటే విగ్రహానికి రిసీవింగ్ పవర్ ఉందనే కదా అర్థం.
మన ఇంట్లో చేసే పూజ విగ్రహానికి కూడా రిసీవింగ్ పవర్ ఉంటుందనే కదా. అందుకనే నేను చాలామందికి చెప్తాను, గుమ్మం పైన దేవుడు ఫోటోలు పెట్టొద్దని చెప్తా.
ఎందుకు గురుగారు?
ఇప్పుడు గుమ్మం ఉంటుంది నాన్న, డోరు లోపలికి ఎంటర్ అవుతుంటాం, బయటకు వస్తూ ఉంటాం, అవునా? మన దగ్గర పాజిటివ్ ఉందా ఎనర్జీ, లేదంటే నెగిటివ్ ఎనర్జీ ఉందా? మన దగ్గర నెగిటివే ఉంది, పాజిటివ్ ఉందనే చెప్పను. రోడ్డు మీదకి వెళ్ళొస్తాం. పూర్వకాలంలో ఎక్కడో బయట తొట్టి దగ్గర కాళ్ళు కడుక్కొని, బావి దగ్గర కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తారు, అవునా? ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా? అపార్ట్మెంట్సే కదా. లోపలికి వచ్చి బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటే కానీ దిక్కులేదు మనకి ఇప్పుడు, అవునా? అలాంటప్పుడు బయట తిరిగి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ మొత్తం మనతో పాటు వస్తుందా రాదా? దీంతో పాటు ఇంట్లో పొద్దున్నే లేవంగా దాని కింద నుంచే తిరుగుతూ ఉంటామా? స్నానం చేయకుండా ఎట్లా పడితే అట్లా ఉంటే, అవునా? అలాగే ఆడవాళ్ళ ఇబ్బంది ఉండేటువంటి రోజుల్లో కూడా వాటి కింద నుంచే తిరుగుతూ ఉంటారా? రిసీవింగ్ పవర్ ఇందాక విగ్రహాలకు ఉందని చెప్పినప్పుడు ఇక్కడ పటాలు కూడా రిసీవింగ్ పవర్ ఉందిగా, దేవతా పటాలకి. మన దగ్గర నుంచి తీసుకున్న నెగిటివ్ తీసుకుంటుంది అది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు అదే పటానికి దండం పెడితే ఏమి ఇస్తుంది మీకు? నెగిటివే ఇస్తుంది కదా,
విగ్రహాలకి పాజిటివ్ ఎనర్జీ ఎలా తీసుకుంటుందో నెగిటివ్ కూడా తీసుకుంటుందని చెప్తున్నారు.
తీసుకుంటుంది. అందుకనే ఒక ఆలయం, దేవుడి గది, దేవుడి పూజ మందిరం, గర్భాలయం, దేవాలయం, ఇవన్నీ ఇంత ప్రత్యేకంగా ఎందుకు పెడతారు మనకి? అర్థమైంది కదా. సో ఆ నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్నే ఇస్తుంది మళ్ళీ మనకి దండం పెట్టేటప్పుడు. కాబట్టి పూజ చేసేటువంటి విధానంలో పవిత్రత ఉండాలి, శుభ్రత ఉండాలి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడ శుభ్రంగా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. శుచేయి నమః, లక్ష్మీదేవి అష్టోత్తర నామాలో ఒక నామం వస్తుంది. శుచి అంటే ఏంటి? క్లీనింగ్ కదా కదా. ఇప్పుడు మనమే ఉండలేం గట్టిగా, అమ్మవారు ఎట్లా ఉంటుంది నాన్న? నా పోటీ వాడికి పక్కన ఏదైనా చిన్న డస్ట్ పడితే తట్టుకోలేను నేను. అలాంటిది అమ్మవారిని వచ్చి కూర్చోమంటే ఎక్కడ పడితే అక్కడ వచ్చి కూర్చోమంటే కూర్చుంటుందా? కూర్చోదు కదా. సో ముందు దేవుడు గది శుభ్రంగా ఉండాలి. దేవుడు గది కంటే కూడా ఇంకోటి శుభ్రంగా ఉండాలి. ఏంటి అంటే మన మనసు అనేటువంటి గది శుభ్రంగా ఉండాలి, క్లీన్, ఏమీ ఉండకూడదు ఆలోచనలు. ఇక్కడ చాలామంది పూజ చేస్తూ ఉంటారు, నేను చాలామంది చూస్తూ ఉంటాను. ఫోన్ పక్కనే ఉంటుంది, ఇట్లానే ఉంటుంది. విష్ణుం విష్ణుం వషట్కారో భూత భవ్య ప్రభు, ఒక పది నిమిషాలు వస్తారా బయలుదేరుతున్నా, ఇదే ఉంటుంది. అంత దానికి ఇంక పూజ చేయడం దేనికి నాన్న? ఈ సెల్లో మాట్లాడేదానికి, సొల్లు మాట్లాడేదానికి, అవునా కాదా?
అవునవును, కరెక్ట్.
చిత్తం శివుడి మీద, భక్తి పాచెప్పుల మీద అన్నట్టు ఉంటుంది. చిత్తశుద్ధి లేని శివ పూజలేల, ఆత్మశుద్ధి లేని ఆచారమదియాల, భాండశుద్ధి లేని పాకమదియేల విశ్వదాభిరామ వినురవేమ. నిన్న గిన్నె వండాము, కడకునే వాళ్ళు అన్నం వండుతామా?
లేదు.
అది లేకుండా అన్నం వండలేం కదా. అట్లానే చిత్తశుద్ధి లేకుండా శివ పూజలు చేయొద్దు. ఆత్మశుద్ధి లేకుండా ఇప్పుడు మనస్సులో మొత్తం కుళ్ళు పెట్టేసుకుని ఎదుటి వాళ్ళు అమ్మ వాళ్ళు బంగారం కొనుక్కున్నారు, వాళ్ళు ఇది కొనుక్కున్నారు, వాళ్ళు అది కొనుక్కున్నారు, మొత్తం కుళ్ళు మనసులో పెట్టుకొని ఏ నేను స్నానం చేసి వచ్చా మడిగట్టుకున్నాను నన్ను ముట్టుకోవద్దంటే, అవునా? అది కూడా తప్పే కదా. అలా ఆ విధంగా చేయడం వల్ల ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉండవు కాక ఉండవు. అమ్మని మన ఇంట్లో మనమ్మని ఎలా ప్రేమిస్తామో అలానే భక్తితో అమ్మవారిని ప్రేమించాలి.
ఈ అమ్మవారు ఎవరు? ఈ అమ్మలందరినీ కన్నమ్మ ఈమె.
ఓకే.
అవునా? అమ్మన కన్నా అమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, సురారులమ్మ, చాలా పెద్దమ్మ, కడుపారి పుచ్చడి అమ్మ దుర్గమ్మ గురించి అక్కడ ఒక శ్లోకం రాస్తారు. మహాకవి కాళిదాసు రాసినటువంటి శ్లోకం ఇది. ఆ శ్లోకాన్ని విజయవాడ దుర్గాదేవి గుడికి వెళ్ళినప్పుడు చూడండి, స్టార్టింగ్లో పైన బోర్డు మీద ఉంటుంది ఈ శ్లోకం. ఇందరిని కన్న తల్లిని ఇంకెంత బాగా పవిత్రంగా పూజ చేయాలి మనం కదా. మనసు లేకుండా పూజ చేయొద్దు ఫస్ట్. మొట్టమొదటిగా నవరాత్రులు కావచ్చు, దసరాత్రులు కావచ్చు, ఏ రాత్రి అయినా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తితో పూజ చేయాలి ఫస్ట్. చేసేటప్పుడు మనస్సు శుద్ధిగా ఉండాలి, శరీరం శుద్ధిగా ఉండాలి. శరీరం ఎందుకు శుద్ధిగా ఉండాలి అంటే మనోశుద్ధి ఉంటే చాలు. నిజంగా ఒక మాట చెప్పాలంటే, కానీ ఇక్కడ ఇది కలియుగం నాన్న. మన దగ్గరే మనకు దుర్గంధం వస్తూ ఉంటే మనం పూజ చేయలేం కదా, మనసు ఇక్కడ నిలవదు కదా. అందుకని శరీరానికి శుభ్రంగా స్నానం చేయించమని చెప్పు. శరీరం శుభ్రంగా ఉండాలి, మనసు శుభ్రంగా ఉండాలి, దేవత గది శుభ్రంగా ఉండాలి, దేవుడు ఉండేటువంటి స్థానం శుభ్రంగా ఉండాలి. అంటే భక్తితో ఉండాలి ఏదైనా సరే.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుకృష్ణ నమః.